రాజన్న సిరిసిల్ల జిల్లా రుద్రంగి మండల కేంద్రంలో నూతనంగా నిర్మించిన విద్యావనరుల కేంద్రం ఎంఆర్సీ బిల్డింగ్ ను ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్, కలెక్టర్ గరిమా అగర్వాల్ ప్రారంభించారు. అనంతరం కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ మాట్లాడుతూ ఎమ్మెల్యేగా ఆశీర్వదించి గెలిపించిన 2 సంవత్సరాల కాలంలో రుద్రంగి మండలాన్ని 5 కోట్ల రూపాయలతో అభివృద్ధి చేశారని అన్నారు. మీరిచ్చిన ఆశీర్వాదంతో రాజన్న దేవాలయాన్ని అభివృద్ధి చేసే అవకాశం వచ్చిందన్నారు. సూరమ్మ చెరువు పనులు జరుగుతున్నాయని, రామకృష్ణాపూర్ బ్రిడ్జి పూర్తయిందని, రానున్న రోజుల్లో రుద్రంగిని మరింత అభివృద్ధి చేస్తానని అన్నారు. గత ప్రభుత్వంలో ధర్నాలు చేస్తేనే రైతులకు నీళ్లిచ్చారని, కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ముందు చూపుతో రైతులపై ఉన్న అభిమానంతో ప్రతి సంవత్సరం ఫిబ్రవరి నెలలో వ్యవసాయానికి నీళ్లిచ్చే కార్యక్రమం చేపట్టామని అన్నారు. త్వరలో శ్రీపాద ఎల్లంపల్లి నీళ్లు రుద్రంగికి వస్తాయని రైతులు అధైర్యపడవద్దని తెలిపారు. ఈ కార్యక్రమంలో RDO Radhabai, market chairman Chilukala Tirupati, ఆలయ చైర్మన్ సామమోహన్ రెడ్డి, పల్లి గంగాధర్, సానుగుల గంగాధర్, మాజీ జెడ్పీటీసీ గట్ల మినయ్య, ఉప సర్పంచ్ మాడిశెట్టి అభిలాష్, ఎర్రం గంగా నర్సయ్య, గడ్డం శ్రీనివాస్, వార్డు మెంబర్లు పాల్గొన్నారు.
కోలా జేలా.
దరిపెడవ రాపోయి లౌడి నీల మీరు రండి. కాదాసు మమత.
అటు ఎమ్మెల్యే గారి దృష్టికి ఇక్కడ కనీసం ఒక గ్రౌండ్ లేదు మేడం, ప్లస్ లేదు. ప్రతి వాళ్ళు మా వాక్ చేయడానికి కనీసం అది లేదు. స్పోర్ట్స్కు గ్రౌండ్ అనేది లేదు. మేము ఇద్దరు అన్నగారు కలెక్టర్ గారి దృష్టికి తీసుకొస్తున్నాం. అది ఎట్లన్నా ఈ స్పోర్ట్స్కు గ్రౌండ్ అనేది మాకు ఏర్పాటు చేసినట్టయితే ఈ గ్రామంలో ఇంత చాలా పెద్ద గ్రామం మేడం, అన్ని సౌకర్యాలు మేము అడగంగానే అన్ని అన్న అన్ని ఇస్తుండు మాకు. కానీ గ్రౌండ్ అనేది కొద్దిగా సమస్యగా ఏర్పడుతుంది. దాన్ని ఎట్లయినా సమకూర్చాలని కోరుకుంటూ ఈ వేసవి కాలంలో ఈ గ్రామంలో చిన్న వాటర్ సమస్య వచ్చేటట్టుంది మేడం. అందుకే అన్నగారి దృష్టికి మీ దృష్టికి ముందుగా తీసుకొస్తున్నాం. అన్నిట్లకు మీరు సహకరిస్తారని కోరుకుంటూ ఇక్కడికి వచ్చిన
కళ్యాణ్ లక్ష్మి షాదీ ముబారక్ బెనిఫిషరీస్ కి కూడా మన ఇప్పుడు రుద్రంగి మండల్ హెడ్ క్వార్టర్ అయింది కాబట్టి తొందరగానే ఇంకా చాలా డెవలప్మెంట్ యాక్టివిటీస్ ఇక్కడ జరుగుతూ ఉంటాయి. మనకి ఆల్రెడీ ఎమ్మెల్యే గారి ద్వారా మనము ఇక్కడ ఇంటిగ్రేటెడ్ ఆఫీసర్స్ కాంప్లెక్స్ కొరకు కూడా ప్రపోజల్ పంపడం జరిగింది. దీనిలో మేము ఎంఆర్ఓ ఆఫీస్తో పాటు ఎంపీడీ ఆఫీస్, మల్టిపుల్ ఆఫీసర్స్కి ఒక డెడికేటెడ్ స్పేస్ ఉండాలి. ఇక్కడ ఉన్న మండల్ జనాలకి అడ్మినిస్ట్రేషన్ యాక్సెసిబుల్ ఉండాలి. అది కొరకు మనము ప్రపోజల్ పెడుతున్నాము. సో మీ అందరికీ కూడా ఈ
అవకాశంతో ఈ స్థాయికి వచ్చిన సందర్భంలో ఇక్కడ నుంచి ఎవరు ఏది అడిగినా కాదనుకుంటా ఇవ్వాలని చెప్పిన ఒక నిర్ణయంతో ఇప్పటికే 90లో జిల్లా పరిషత్ మెంబర్గా అయినప్పుడు నా ఏజ్ 27, నేను జిల్లా పరిషత్ మెంబర్గా అయినప్పుడు ఈ గ్రామంలో ప్రేమ ఆదరణ తీసుకొని వచ్చిన తర్వాత ఎంపీటీసీగా అయిన తర్వాత ఎంపీపీగా కూడా అయినా తర్వాత టెంపుల్ చైర్మన్గా, ఆ తర్వాత ఎమ్మెల్యేగా, విప్గా రాజకీయ పరంగా స్థానం వచ్చినప్పటికీ రుద్రంగి వచ్చే వరకు ఏ ఊరు బిడ్డగా ఓ సామెత ఉంది, ఢిల్లీకి రాజైనా తల్లి కొడుకు అన్నట్టుగా ఎక్కడికి వెళ్ళినా రుద్రంగి విషయం వచ్చే వరకు ఇక్కడ గతంలో ఎవరిని ఏ విధంగా సంబోధించి ఉన్నానో అదేవిధంగా ప్రేమతో మీ మధ్యలో ఉండే క్రమంలో నాకు వచ్చేటువంటి ఆలోచనతోటి అనేక సమస్యలు మన పరిష్కారం కోసం మనం ప్రయత్నం చేసుకున్నాం. ఇప్పుడే మేడం చెప్పడం జరిగింది, అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్ ఏదైతే మనకు 42 కోట్లు మంజూరు కాబట్టి దాని స్థలాన్ని కూడా హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. కేజీబీవీ పక్కన దానికి టెండర్లు కూడా పూర్తి కాబట్టి త్వరలోనే పనులు ప్రారంభమైతే మన ప్రాంతంలో గతంలో ఐటీఐలు 80 దశకంలో ఐటీఐలో చదువుకున్న వారందరికీ ఉద్యోగాలు వచ్చినాయి. ఆ తర్వాత ఐటీఐలో చదివితే ఉద్యోగాలు రాకపోవడం దృష్టిలో పెట్టుకొని అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్గా పేరు మార్చి రేవంత్ రెడ్డి గారు రతన్ టాటా వారితో టైప్ అయి సుమారు 4,000 కోట్లు వాళ్ళు కలిపి ఈ కార్యక్రమం తీసుకున్నప్పుడు మన దగ్గరికి రుద్రంగి 42 కోట్లతో తీసుకుని రావడం జరిగింది. ఒకవేళ వచ్చినట్టయితే మన ప్రాంతంలో స్కిల్ అంటే అందులో చదువుకునే వారికి 6 కోర్సులు, ఒక్కొక్క కోర్సుకు 60 మంది చొప్పున అవకాశం ఉండే క్రమంలో మన ప్రాంతానికి ఉపయోగపడే విధంగా ఉండేటువంటిది కూడా మనకు త్వరలోనే రాబోతూ ఉంది. ఇంకోటి పెద్ద గోదాం కూడా మనకు మంజూరు కాబట్టి స్థలాన్ని వాళ్ళకి అప్పచెప్పే క్రమంలో కాస్త ఒకవేళ గోదాం నిర్మాణం చేసుకున్నట్టయితే ఈ గ్రామంలో హమాలీలకు సంబంధించి కానీ కూలీలకు సంబంధించి కానీ ఒక 100 మందికి ఉపాధి దొరికేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఒక గోదాం కూడా, పెద్ద గోదాం కూడా మంజూరు చేసుకున్నాం. స్థలాన్ని మనం ఇవ్వాల్సి ఉంది. ఆ స్థలాన్ని మరి ఎక్కడ ఎప్పుడు ఇస్తాము? చందుర్తి ఒకటి రుద్రంగి అనుకున్నాం. చందుర్తి స్థలం వాళ్ళు కాలేదు, వీలైతే తొందరలో వాళ్ళు టెండర్ రెడీ ఉన్నారు మార్కెట్ వాళ్ళు. అది కూడా మనం ఇక్కడ చేసుకున్నట్టయితే బెటర్ అనేటువంటి ఆలోచన. ఇటీవల అసెంబ్లీలో చూసిర్రు, అగ్నిమాపక దళానికి సంబంధించి ఎలాంటి ఇబ్బందులు రావద్దని ఆ భగవంతుని ప్రార్థిద్దాం. కానీ ఎలాంటి ఒకవేళ అగ్ని ప్రమాదాలు జరిగితే అటు ఫోన్ చేస్తే వేములవాడ నుంచి రావాలి, ఇటు ఫోన్ చేస్తే కొర్ర నుంచి రావాలి, మధ్యలో 25 కిలోమీటర్ దూరంలో ఉంది కాబట్టి రుద్రంగిలో కావాలని అగ్నిమాపక దళ కేంద్రం అసెంబ్లీలో కూడా మాట్లాడడం జరిగింది. వాళ్ళు కూడా ఫిజిబిలిటీ రిపోర్ట్ నాగిరెడ్డి గారు ఇప్పుడు దానికి ఇన్ఛార్జ్ ఉన్నటువంటి ఇంతకుముందు ఐపీఎస్ కడప ఫైర్ స్టేషన్ కోసం వారిని చెప్పగానే వారు కూడా ఫీజిబిలిటీ ఉంది తప్పనిసరి రుద్రంగిలు ఇవ్వాలని చెప్పని చెప్తా ఉన్నారు. కాబట్టి బహుశా అది కూడా భవిష్యత్తులో రావడానికి నాకెవరో అడిగిండమని అడిగినరు మనకు కావాలని కాదు, ఆలోచనకు అనుగుణంగా ఇక్కడ అవసరము అనేటువంటిది ప్రభుత్వం దృష్టి తీసుకుపోయే క్రమంలో అది కూడా అసెంబ్లీలో మనం మాట్లాడడం జరిగింది. మన ముందున్న రోడ్డు మీరు చూసారు, అంబేద్కర్ నుంచి స్కూల్.